నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్నా లేకున్నా నీ కొరకే బ్రతికించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్నా లేకున్నా నీ కొరకే బ్రతికించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. లోకములో నీ కొరకు జ్యోతిగా నన్ను వెలిగించు, రెండవ రాకడ వరకు విడువక నన్ను నడిపించు. లోకములో నీ కొరకు జ్యోతిగా నన్ను వెలిగించు, రెండవ రాకడ వరకు విడువక నన్ను నడిపించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. నా దినముల పరిమాణం లెక్కించుట నేర్పించు, నా లోపల స్థిర హృదయం నూతనముగా పుట్టించు. నా దినముల పరిమాణం లెక్కించుట నేర్పించు, నా లోపల స్థిర హృదయం నూతనముగా పుట్టించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు.
మొత్తానికి పాపం ఇక్కడ ఈ తమ్ముడు చాలా కేరళ గురించి అన్నీ చెప్పాడు. 9th class అంట. వీళ్ళ అక్క కూడా ఒక ఆవిడ ఉంది. అసలు ఇద్దరికి ఈరోజు గాస్పుల్ చెప్పాను, వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా విన్నారు. సో వీళ్ళిద్దరి గురించి మీరు కూడా ప్రార్థించండి. పాపం మా అమ్మాయికి వీడియో ఫోటో అంటే ఇంట్రెస్ట్ లేదు, అందుకని వెళ్ళిపోయింది. అబ్బాయి పాపం ఇంట్రెస్ట్గా ఉన్నారు, అందుకని మీరంతా వీళ్ళ కోసం ప్రార్థించండి. Thank you. ఇప్పుడు మనకి చేపలు పట్టేది ఎట్లాగో చూపిస్తాడు బ్రదర్. There okay come.